నక్క మరియు ద్రాక్ష.
ఒకరోజు మధ్యాహ్నం ఆకలితో ఉన్న ఒక నక్క అడవిలో ఆహారం కోసం వెతికేలా తిరుగుతూ ఉండేది. అతని కడుపు గిలిగింతలు పెడుతూ ఎక్కడైనా రుచికరమైన ఆహారం దొరుకుతుందా అని ఆశతో నాసికా శ్వాస తీసుకుంటూ ముందుకు సాగేది. అతను ముందుకు సాగుతుండగా ఆకస్మాత్తుగా ఒక కొమ్మపై వేలాడుతున్న ఆకర్షణీయమైన ద్రాక్ష పండ్లను చూసి ఉత్సాహంతో మెరిసిపోయాడు. అవి బాగా పండిపోయినట్లు మృదువుగా మరియు రసంగా కనిపించాయి. ద్రాక్షను తినాలనే కుతూహలంతో నక్క గట్టిగా ఎగిరి తన ముందరి కాళ్లను పైకెత్తాడు. కాని ద్రాక్ష అతనికి అందలేదు. నక్క మళ్లీ ప్రయత్నించాడు. ఈసారి మరింత గట్టిగా ఎగిరాడు. అయినా అతని ప్రయత్నాలు వృధా అయ్యాయి. ఎన్నిసార్లు ప్రయత్నించినా ద్రాక్ష అందుబాటులో రాలేదు. విసుగు చెందిన నక్క కింద కూర్చుని కోపంతో ద్రాక్షలను చూశాడు. "ఇవి నిస్సందేహంగా పుల్లగా ఉంటాయి" అని అంటాడు. తన తల ఎత్తుకుని నక్క వెనక్కి తిరిగి నడవసాగాడు. అసలు ద్రాక్షను తినాలని తాను ఎప్పుడూ అనుకోలేదని నటించాడు. మనకు దొరకని దానిని మేము అప్రయోజనంగా మారుస్తాము. మన ప్రయత్నాలు విఫలమైతే అది అవసరం లేదని మేము నమ్మాలని చూస్తాము.
HEREBEL.